Hello friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనము నార్త్ సిద్రా ఫార్మ్స్కి వెళ్తున్నాము. ఈ రోడ్డు అస్సలు బాగోలేదు, మొత్తం గుంటలు గుంటల కింద ఉన్నది, రోడ్డే లేదు అసలు ఇక్కడ. ఇదిగోండి మనం వచ్చేసాం నార్త్ సిద్రా ఫార్మ్స్కి. ఇక్కడ వచ్చి ఒంట్లు, గొర్రెలు, జింకలు, ఇంకా లో లోన్ ఇంకా ట్రెడిషనల్ మార్కెట్ ఉన్నాయి, అవి కూడా చూపెడతాను. ఖత్తర్ వాళ్ళకి సంబంధించినవి, అరబ్బోళ్ళకి. అంతేకాకుండా ఇది సిటీకి చాలా దూరంగా ఉన్నది. అసలు చుట్టూ చూసినా కానీ ఒక ఇల్లు కూడా కనిపించట్లేదు. దగ్గరగా ఇది సెమల్ రోడ్ అనమాట. సెమల్ రోడ్డు సిటీకి దూరం అనమాట. మా ఇంటికి ఇక్కడికే దగ్గరగా డెబ్బై కిలోమీటర్లు ఉన్నది. అలా ఒక స్నాప్ లాగి లోపలికి బయలుదేరాము. ఇది ఎంట్రీ టికెట్ వచ్చేసి ట్వంటీ రియల్ అనమాట. దగ్గరగా నాలుగు వందల అరవై రూపాయలు ఇండియన్ డబ్బులు వచ్చి. లోపల వచ్చి స్విమ్మింగ్ పూల్ అలాంటిది ఉంది చిన్నది. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఒంటలకి ఫుడ్ పెడుతున్నారు. చిన్న ఒంటలు అనమాట ఇవి. ఇట్లకి ఫుడ్ అవి పెట్టి పెంచుతున్నారు ఇక్కడ లోపల ఇది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫిష్ ట్యాంకులు కూడా ఉన్నాయి, చేపలను పెంచుతున్నారు. మళ్ళీ నీరు మేకలు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ జింకలు కూడా ఉన్నాయి. ఒకసారి లోపలికి కూడా వెళ్ళి చూపెడతాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పురాతన వస్తువులు ఉన్నాయి. ఇక్కడ మ్యూజియంలో ఉన్నాయి. మ్యూజియంలో వచ్చేసి ఇవి వచ్చేసి చాయ్ గవ్వ కాఫీకి, ఇవి వచ్చేసరికి లాంతర్లో దీపం బుడ్లు అంటాం కదా. ఇవి వచ్చేసరికి రోలర్లు, ఏంటి పప్పు రుబ్బుకుని అవి అనమాట. అవి వచ్చేసరికి ఇంకా లోపల చెక్కలు, రేడియోసు, టీవీలు, చిన్న చిన్న టీవీలు అన్నీ ఇక్కడే ఉన్నాయి ఓల్డ్. ఇవి వచ్చేసరికి చెక్క బాక్సులు. ఇంకా ఎదరికెళ్ళి చూస్తే కార్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఐరన్ బాక్సులు చూసారా, ఓల్డ్ ఇవన్నీ ఇక్కడ పెట్టారు. ఇవే ఇవన్నీ కాఫీ కాసుకుని. అదిగోండి ఓల్డ్ కారు. ఇవి వచ్చేసరికి షార్క్ టూత్ అంట, చూడడానికి స్టోన్స్ లాగా ఉన్నాయి. ఇవన్నీ సముద్రంలో దొరికిన స్టోన్స్ అనుకుంటా, తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు మ్యూజియంలో. అంతేకాకుండా ఇంకేమున్నాయో చూద్దాం మేడం. ఇవి వచ్చేసరికి పియానో అయ్యి అనుకుంటా. ఇవి వచ్చేసరికి టైపింగ్ టైపింగ్ మిషన్. బయటేమో లాంతర్ టైప్లో సెట్ చేశారు. ఇది చాయ్ గవ్వ షేప్లో పెట్టారు అని లైటింగ్ చూడడానికి చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో, ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇంకా.
ఇక్కడ వచ్చేసరికి స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ప్లే గ్రౌండ్ కూడా ఉంది పిల్లలు ఆడుకోవడానికి. అది చూస్తే ఇంకా గ్లాస్ షేప్లో ఉన్నది అది.
ఇవి చూడడానికి మంచి మంచి రంగుల్లో భలే ఉన్నాయి ఈ టీ తాగే గ్లాసులు. మంచి షేప్లో పెట్టారు లైటింగ్. తిరిగి మనం వెళ్ళిపోదాము. మొత్తం తిరిగి లాస్ట్కి వచ్చేటప్పటికి చీకటి అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చేటప్పటికి ఇంకా చాలాసేపు అయింది కాబట్టి ఇంకా తిరిగి బయలుదేరిపోదాము. కారు దగ్గరికి వెళ్ళిపోదాము.
బయటకు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా తిరిగి బయలుదేరిపోతుండగా ఎదురున్నది మా మేడం వాళ్ళ చెల్లి. ఏకంగా దాటిందాం అనుకుంటే ఏకంగా వంద నూట ఇరవై కొట్టేస్తుంది ఈ చిన్న రోడ్లోని. హైవే ఎక్కితే ఇంకా నూట నలభై కొడుతుంది. ఇంకా
మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.